ఎన్నికల సందర్భంలో అరకులో జరిగినటువంటి మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టమైనటువంటి హామీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలకి ఇవ్వడం జరిగింది. జీవో నెంబర్ త్రీ ద్వారా పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచి ఇప్పటిదాకా కూడా ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు హండ్రెడ్ పర్సెంట్ ఆదివాసీ బిడ్డలకి రిజర్వ్ చేసి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. వేలాది ఉద్యోగాలు పొందడం జరిగింది. సుప్రీంకోర్టులో కొద్దిమంది నాన్ ట్రైబ్స్ దాన్ని ఛాలెంజ్ చేసినప్పుడు సుప్రీంకోర్టు ఆ జీవోని కొట్టేసింది. దాని మీద చంద్రబాబు నాయుడు గారు అరకు వ్యాలీ మీటింగ్లో మాట్లాడుతూ మాట్లాడుతూ కూటమి అధికారంలోకి వస్తే జీవో నెంబర్ త్రీని పునరుద్ధరిస్తాం, ఒకవేళ టెక్నికల్గా సాధ్యం కాకపోతే ప్రత్యామ్నాయ జీవోలను తీసుకొచ్చైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా ఆదివాసీ బిడ్డలకి ఇచ్చే ఏర్పాటు చేస్తామని వారు మాటిచ్చారు. ఇవాళ మేము కోరుకునేది జీవో నెంబర్ త్రీని సుప్రీంకోర్టు కొట్టేసినప్పుడు ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ ఇస్తే ఆ రివ్యూ పిటిషన్ కూడా సుప్రీంకోర్టు అడ్మిట్ చేయలేదు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అడ్వకేట్ జనరల్ గారిని, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరిని పిలిచి ఎలా చేయాలి దీన్ని, ఎలాగైనా సరే రాష్ట్రంలో ఉన్నటువంటి మన్య ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డల్లో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యోగులు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఇవ్వాలి, ఎలాంటి చట్టాలు తీసుకొస్తే ఇది బాగుంటుందనేటువంటి ఒక రివ్యూ చేసినప్పుడు అడ్వకేట్ జనరల్ ఒక అడ్వైజ్ ఇచ్చారు. ఆ రోజు ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి పల్లా త్రినాథ్ గారు కూడా ఆ అడ్వైజ్ ఇచ్చినటువంటి ఒక ప్రముఖుడు ఆయన కూడా. ఆ రోజు మేం చేసిన ప్రయత్నం ఏంటంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫిఫ్త్ షెడ్యూల్లో క్లాస్ టూని అమెండ్ చేయాలి. అమెండ్ చేసి స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధి అవకాశాలతో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఆదివాసీ బిడ్డలకే స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళకే కల్పించే విధంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి ఐదో షెడ్యూల్లో క్లాస్ టూని అమెండ్ చేయాలనేది ఆ రోజు చేసిన ప్రతిపాదన. దానికి సంబంధించి ట్రైబల్ అడ్వైజరీ కమిటీ రిజల్యూషన్ కావాలి కాబట్టి ఆ రోజు అర్జెంటుగా tribal advisory commission tribal advisory committee meet అయ్యి ఆ రిజల్యూషన్ పాస్ చేసి త్రూ గవర్నర్ గారి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపాలనే ప్రతిపాదన ఆ రోజు చేయడం జరిగింది. దురదృష్టం ఈలోపు ఎన్నికలు రావడం, ప్రభుత్వం మారిపోవడం జరిగింది. ఇవాళ ఈ ప్రభుత్వం ఒక ప్రయత్నం చేస్తుంది. ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆల్టర్నేటివ్ జీవో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మాకు కావాల్సింది ఆల్టర్నేటివ్ జీవోలు కాదు, రాజ్యాంగ సవరణ ద్వారా ఫిఫ్త్ షెడ్యూల్ సవరించడం ద్వారా శాశ్వత ప్రాతిపదికన ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగాలు స్థానికంగా ఉన్నటువంటి గిరిజనుల అభ్యర్థికి లభించేలా చేయాలి. దానికి మేము ఏమంటున్నాం అంటే వాళ్ళ లోపల కూడా ఇదే విషయాన్ని మాట్లాడాను. గత ప్రభుత్వం చేసినటువంటి ట్రైబల్ అడ్వైజరీ కమిటీ రిజల్యూషన్ని దాన్ని స్వీకరించి మీరు గవర్నర్ గారి ద్వారా పార్లమెంట్లో ప్రవేశపెట్టి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫిఫ్త్ షెడ్యూల్లో క్లాస్ టూని అమెండ్ చేసే ప్రయత్నం మీరు చేయండి. అప్పుడు రాజ్యాంగబద్ధమైనటువంటి అవకాశాలు మాకు వస్తాయి. అలా కాకుండా తాత్కాలికమైనటువంటి జీవో గనక మీరు మళ్ళీ తెస్తే ఎవరో ఒకరు సుప్రీంకోర్టుకు వెళ్తారు, మళ్ళీ దాన్ని సుప్రీంకోర్టు ఆమోదించదు. అందువల్ల మేము కోరేది, గత ప్రభుత్వం చేసినటువంటి ట్రైబల్ అడ్వైజరీ కమిటీ రిజల్యూషన్ పంపించండి. ఒకవేళ మీకు అందులో ఏమైనా ఇబ్బందులు ఉంటే ఇవాళ ట్రైబల్ అడ్వైజరీ కమిటీని కాన్స్టిట్యూట్ చేయండి. దానిలో రిజల్యూషన్ తీసుకోండి. మీరు ఆ రిజల్యూషన్ త్రూ గవర్నర్ గారి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పెట్టి పార్లమెంట్లో ప్రవేశపెట్టించి శాశ్వత ప్రాతిపదికన రాజ్యాంగంలో ఉన్నటువంటి ఐదో షెడ్యూల్లో క్లాస్ టూని అమెండ్ చేయడం ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. అది కేవలం ఒక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ ప్రాంతం గిరిజన ప్రాంతాలే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన ప్రాంతాలు అన్నీ కూడా ఇవాళ ఈ సమస్యను ఎదుర్కొంటున్నాయి. జార్ఖండ్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఒరిస్సా కానీ ఈ రాష్ట్రాలన్నీ కూడా ఈ సమస్యను ఎదుర్కొంటున్నాయి. కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలకి ఇది బ్రహ్మాండమైనటువంటి అవకాశం. తప్పకుండా ఇవాళ ఈ ప్రభుత్వం రాజకీయాల జోలికి వెళ్లకుండా మేం కోరుకునేది, నిజంగా మీకు ఆదివాసీ బిడ్డలకి న్యాయం చేయాలన్నటువంటి చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రభుత్వాలకి ట్రైబల్ అడ్వైజరీ కమిటీని సమావేశపరిచి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి క్లాస్ టూని అమెండ్ చేసే విధంగా ఆ రిజల్యూషన్ గవర్నర్ గారి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి పంపించి దాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టించి పార్లమెంట్ ద్వారా చట్ట సవరణ చేయగలిగితేనే ఇది మాకు న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. ఈ విషయాలు ఇవాళ వచ్చినటువంటి ఈ కమిటీ ముందు బహిర్గతం చేశాం. ఇది Y S R Congress party stand.
Sir అలా కాదు సార్, ఇప్పుడు ఏంటంటే జీవో నెంబర్ త్రీ కోసము మామూలు గిరిజనుల నుంచి అంటే అంటే నిరసన శాఖ పెరుగుతుందని చెప్పని వాళ్ళ వర్క్ షాప్ ఏర్పాటు చేశారని చెప్పని వస్తుంది. దీని గురించి మీరు ఏమంటారు
చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంలో అరకువేది వచ్చి స్పష్టంగా మాటిచ్చాడు. ఆయనకు అన్ని విషయాలు తెలుసు, తెలియని వ్యక్తి కాదు. మరి సంవత్సర కాలం అవుతున్నా కూడా దీని మీద ఇప్పటిదాకా ఎక్సర్సైజ్ చేయకుండా డిఎస్సీ ఎలా అనౌన్స్ చేశారు. రేపో ఎల్లుండో డిఎస్సీ రిక్రూట్మెంట్ జరిగితే వేలాదిగా ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలకి అవకాశాలు కోల్పోతుంది వాళ్ళ. సో ప్రభుత్వం కావాలని వాళ్ళ మోసపూరితమైనటువంటి విధానాలతోటి అలాంటి కార్యక్రమాలు చేస్తుంది. మేము స్పష్టంగా మాట్లాడుతున్నాం, ఆదివాసీ బిడ్డలకి న్యాయం చేయాలని కనుక మీకు అనిపిస్తే శాశ్వత ప్రాతిపదికన ఈ సమస్యకు పరిష్కారం కనుగొనండి. ఇది మేము కోరుకుంటున్నాం.
సార్? ఒకవేళ కానీ ప్రభుత్వం దిగి రాకపోతే ఉద్యమం ఏమైనా అంటే పోరాటం?
డెఫినెట్ గా ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, ఆదివాసీ బిడ్డలు, రాజకీయ పక్షాలు అన్నీ కూడా పాల్గొన్నాయి.
ఈ శాశ్వతంగా ఈ ప్రాంతంలో హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగాలు ఇవ్వాలనే దానికి అందరూ సానుకూలంగా ఉన్నారు. ప్రభుత్వం యొక్క చర్యల్ని ఇవాళ సునిశ్చితంగా గమనిస్తూ ఉన్నారు అందరూ కూడా. సానుకూలంగా ప్రభుత్వం స్పందించకపోతే ఏం చేయాలన్నటువంటి కార్యాచరణ భవిష్యత్తులో తెలుస్తుంది. Thank you.
Okay sir.